హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కరివేపాకు కారం వేసుకుని మెంతికూర చామదుంపలు ఇగిరేసుకుందామండి. చాలా బాగుంటుంది. నేను కరివేపాకు కారం కొట్టుకుంటానండి ఇప్పుడు. చాలా బాగుంటుందండి. ఎలా వండుకోండి ఒకసారి చేసుకుందాము. ఇప్పుడు ఈ మెంతికూర అంతా శుభ్రంగా కడుక్కుందామండి. కడుక్కున్నానండి శుభ్రంగాను. కరివేపాకు కడు కడుక్కున్నట్టు పెట్టుకున్నా. ఇప్పుడు మన చామదుంపలు ఒలుచుకుందామండి. నేను ఉడకబెట్టుకున్నానండి ఈ దుంపల్ని. ఇట్లా తీసుకోవాలి తోలు. కరివేపాకు కారం వేసుకుంటే జుట్టుకి కళ్ళకి మంచిదండి. ఇలా కూరల్లో వేసుకొని రైస్ కాడ చేసుకుంటారు కదా, ఇట్లా కూరల్లో కాడ వేసుకోవచ్చండి. ఇలా ఒలుచుకోవాలి. ఇగండి ఒలుచుకున్నాను ఇట్లా. ఇప్పుడు ఉల్లిపాయ కోసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరకాయలు ఉల్లిపాయ కోసుకున్నానండి. ఎగిరి కదా చిన్న చిన్నగా కోసుకోండి పచ్చిమిరకాయ ముక్కలు. ఇప్పుడు కొత్తిమీర, ఇప్పుడు మెంతికూర కాడ కొంచెం ఇట్లా కోసుకోవాలండి చిన్న చిన్నగా. కట్ చేసుకున్నానండి. పక్కకెట్టుకుని పొయ్యి అంటించుకుందాం. పొయ్యి అంటించుకుందాం. ఎండుమిరగాయలు ముందుగా ఏగినవి తీసుకున్నాం. నువ్వులు ఏగిని తీసుకున్నాం. జీలకర్ర, ధనియాలు ఏగిని తీసుకున్నాం. కరివేపాకు కరివేపాకు కాడ ఏగింది. మనము చామదుంపలు వేపుకుందామండి. జిగురంతా పోతుంది. నేను దుంపలుగానే వేసుకుంటున్నానండి ఇట్లాగే.
ఇవి ఏగుతూ ఉంటాయండి. ఇప్పుడు నేను కారం రోట్లో నూరుకుంటానండి. ఇగండి వేపుకున్న ఎండుమిరగాయలు, ధనియాలు, జీలకర్ర, నోములు, కరివేపాకు అండి. ఇప్పుడు రోట్లో నూరుకున్నాము. రోలు పెట్టుకున్నానండి. ఎండుమిరగాయలు నూరుకుందాం ముందుగా. నలిగిందండి. ధనియాలను జీలకర్ర నూరుకుందాం. కరివేపాకు, ఇప్పుడు నోములు, వెల్లుల్లిపాయలు నలిగిందండి, తీసుకున్నాం. ఇదిగోండి, చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి తింటే ఎట్లా కాడ సూపర్గా ఉంటుందండి. వేడి అన్నంలో ముందు ముద్దలో తింటే చాలా బాగుంటుంది. ఏగినాయండి, తీసుకున్నాము. కూర వండుకుంటాక పెట్టుకున్నా. నేను దుంపలు వేపుకున్న నూనె పోసుకుంటున్నానండి. తాలింపు దినుసులు, జీలకర్ర, ఒక ఎండుమిరప, కరివేపాకు, పసుపు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ. ఉల్లిపాయ వేగిందండి. మెంతికూర వేగిందండి. ఇప్పుడు మన చామదుంపలు, కరివేపాకు కారం అండి, ఉప్పు తిప్పుకున్నాం. ఇదే కారం అండి, కారం వేసుకోకూడదు. అయిపోయిందండి, తీసుకున్నాము. ప్లేట్లోకి తీసుకుంటానండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి, కొత్తిమీర వేసుకున్నాం పైన, కరివేపాకు కారం, చామదుంప చాలా బాగుంటుందండి. ఇలా మెంతికూర వేసుకుని చామదుంప, కరివేపాకు కారం చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి వండుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్లో పెట్టండి. సూపర్గా ఉంటుందండి. బాయ్ అండి.